వాలంటీర్ల వ్యవస్థ ఒక విప్లవం అన్నది వైసీపీ, అదో రాజకీయ వ్యూహం అన్నది టీడీపీ. వాలంటీర్లే ఉమెన్ ట్రాఫికింగ్ కి కారకులు అంది జనసేన. మొత్తంగా చూస్తే గత ఎన్నికల ముందు ఏపీ రాజకీయాల్లో వాలంటీర్ల వ్యవస్థ హాట్ టాపిక్ అయింది. ఇక జగన్ అధికారంలో ఉన్నంత కాలం ఈ వ్యవస్థ మన్ననలు పొందింది. దానిపై వివిధ రాష్ట్రాలు స్టడీ కూడా చేశాయి. ఇక వైసీపీ పెద్దలు సొంత కార్యకర్తలను కూడా పక్కన పెట్టి వాలంటీర్లను నెత్తిన ఎక్కించుకున్నారు. చివరికి ఫలితాల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఎన్నికల ముందు కూటమిని లీడ్ చేసిన chandrababunaidu వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందని హామీ ఇచ్చారు. ఒక అడుగు ముందుకేసి వాళ్లకు 10,000 రూపాయలు చెల్లిస్తానని కూడా చెప్పారు. ఎన్నికలు ముగిశాయి. కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి నేతలే కాదు, వైసీపీ పెద్దల నుంచి కూడా వాలంటీర్ల మాటే వినిపించడం లేదు. వైసీపీ ప్రస్తావించకపోవడానికి కారణం వాలంటీర్లు అత్యధిక శాతం ఎన్నికల్లో కూటమికి అనుకూలంగా పనిచేశారు అన్న చర్చ రావడమే. దానికి బలమైన ఆధారాలు ఉన్నాయని అంటున్నారు. సూపర్ 6 హామీలు, ఉచిత పథకాలు అంటూ కూటమి ఇచ్చిన హామీలను వల్లే వేస్తున్న వైసీపీ నేతలు వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిన హామీ ఎక్కడా ప్రస్తావించడం లేదు. ఇక వాలంటీర్ల వ్యవస్థను పెంచి పోషించినా లాభం లేదని ఆ పార్టీ భావించడమే కారణంగా చెప్తున్నారు. ఇక వాలంటీర్లను మళ్లీ దగ్గరకు తీయాలని చూస్తే వైసీపీ క్యాడర్ దూరం అవుతుంది అన్న ఆలోచన కూడా ఉంది. వాలంటీర్ల వల్లనే పార్టీ తమను పక్కన పెట్టింది అని భావిస్తున్న కార్యకర్తలను ఇప్పుడిప్పుడే వైసీపీ పెద్దలు మంచి చేసుకుంటున్నారు. తాము గతంలో చేసిన తప్పులు చేయమని, ఈసారి అధికారంలోకి వస్తే కనుక కార్యకర్తలకు పెద్దపీట వేస్తామని ఒకటికి 10 సార్లు హామీ ఇస్తున్నారు. వాలంటీర్లకు హామీ ఇచ్చినట్లుగా గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇవ్వాలని, వారిని విధుల్లోకి తీసుకోవాలని వామపక్షాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. అయితే ప్రధాన పార్టీలైన టీడీపీ, జనసేన, వైసీపీ వాలంటీర్ల విషయంలో అంతగా ఫోకస్ పెట్టడం లేదు. మరి ఈ కథ కంచికి చేరుతుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే.